దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినములో దేవుని పాద సన్నిధిలో ఈ రీతిగా కృతజ్ఞులమై దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించుటకు దేవుని పాద సన్నిధిలో కూర్చునే భాగ్యాన్ని దేవుడు దయచేసినందుకు దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దినదినము దేవుడు క్షేమమును ఆరోగ్యమును ఇస్తున్నప్పుడు దేవుని మాటల ద్వారా ఆత్మీయముగా బలపరచబడుటకు దేవుని పాద సన్నిధిలో కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభువైన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. గడిచిన సందేశములో ఒక విషయాన్ని మీతో మాట్లాడాను. దేవుడు నోరును దేనితో నింపును అనే విషయాన్ని మాట్లాడాను. ఇప్పుడు మనం ధ్యానం చేయబోయే అంశ భాగం ఏమిటి అనగా, విశ్వాసి దేని కొరకు నోరు తెరవాలి, లేదా దేవుని నమ్మినవారు ఎందుకు నోరు తెరవాలి? ఎందుకు తెరవాలి నోరు? బైబిల్లో నుంచి మనం చూద్దాం. చాలామంది నోటి నిండా గుట్కాలని, పాన్ పరాకులని, ఆకు వక్క కిల్లి అని, ఇంకా పెదాల కింద హ్యాండ్సా అవని ఎన్నో నోటిని తెరుచుకుని దాన్ని నిండుత నింపుకొని వారి దగ్గర ఉండడానికే ఇబ్బంది కలిగించేటటువంటి రీతిగా కొంతమంది నోరంతా ఆకుతో నమిలేసి ఏమేమో నమిలేసి ఉంటారన్నీ. వారి ఎదురుగా ఎవరైనా నిలబడి మాట్లాడాలి అని అంటే వారితో వీరు మాట్లాడేటప్పుడు ఈ నమిలినటువంటి తుంపర్లు వచ్చి ఎదుటి వ్యక్తి మీద పడుతూ ఉంటాయి. అందుకే అసహించుకొని అలాంటి వాళ్ళని ఎక్కువసేపు నిలబెట్టరు.
మన నోరును దేనితో నింపుకోవాలి? ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్ముకున్నాం, విశ్వాసులుగా దేవుని బిడలముగా దేవుని సన్నిధానంలో ఉన్నాం. దేనితో మన నోరు నింపుకోవాలి అని అంటే కొన్ని విషయాలు చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. 145వ కీర్తన 21వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. మన నోరును దేనితో నింపుకోవాలి కాదు, ఎందుకు నోరు తెరవాలో కొన్ని విషయాలు చూద్దాం. 145వ కీర్తన 21వ వచనము.
శరీరులందరూ
21వ వచనము, నా నోరు యెహోవాను స్తోత్రము చేయును.
నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ
చాలు. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక.
పరిశుద్ధ సన్నుతింతురుగాక.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, ఎందుకు నోరు తెరవాలి అనంటే ఈ 145వ కీర్తనకు ఒక చక్కటి పేరు పెట్టాడు దావీదు, స్తుతి కీర్తన అని. పైన చిన్న అక్షరాల చేత ఉన్నాయి చూడండి. ఏం కీర్తన అంటే ఇది? స్తుతులు చెల్లించేటటువంటి కీర్తన. ఇప్పుడు 21వ వచనములో అన్నాడు, నా నోరు యెహోవాను స్తోత్రము చేయును అన్నాడు. దేవుని నమ్ముకున్న మనము ఎందుకు నోరు తెరవాలి అనంటే, మన నోరు దేవుని స్తుతించడానికి తెరవాలి. ఎందుకు తెరవాలి నోరు? స్తుతించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి. అందుకే స్తుతులు అంటే ఏవో తెలియనటువంటి అమాయకమైన స్థితిలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు. స్తుతులు అంటే మోకరించి ఒక అర్ధగంట సేపు స్తుతి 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 అని అరిస్తే అదే స్తుతి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చెప్పాడు చూడండి, స్తుతి కీర్తనలో మొదటి వచనాన్ని చూస్తే, రాజవైన నా దేవా నిన్ను నేను ఏం చేస్తాను? ఘనపరచడము స్తుతి. నీ నామమును నిత్యము సన్నుతించెదను, ఆయన నామాన్ని హెచ్చించడము స్తుతి. 4వ వచనంలో ఒక తరము వారు మరి ఒక తరము వారు ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. అంటే మన ముందున్న వాళ్ళు మన దేవుని నామాన్ని ఘనపరిచారో లేదో తెలియదు, కానీ మన పెద్దలు మన ముందు కూర్చొని ఉండగానే ఆ గొప్ప దేవుని గూర్చి ఆయన చేసిన క్రియలను కొనియాడడం స్తుతి. 9వ వచనంలో అన్నాడు, ఆయన ఉపకారములన్నిటినీ తలపోసుకోవడం స్తుతి. 12వ వచనంలో అన్నాడు, ఆయన రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకోవడము స్తుతి. 17వ వచనములో అన్నాడు, ఆయన నీతి కలిగినటువంటి క్రియలను, కృప చూపేటటువంటి క్రియలను గురించి మొరపెట్టడం స్తుతి. 19వ వచనంలో అన్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి కోరికను ఆయన తీర్చే దేవుడు కాబట్టి మొరపెట్టిన వారిని రక్షించినందుకు స్తుతించడము స్తుతి. 20వ వచనంలో అన్నాడు, తన్ను ప్రేమించే బిడ్డలను అందరినీ కాపాడేవాడని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట స్తుతి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. స్తుతి అంటే దేవుని నామాన్ని ఘనపరచడం. అందుకే మన నోరు ఎందుకు తెరవాలంట? దేవుణ్ణి స్తుతించడానికి. మన నోరు దేవుని స్తుతించడానికి ఉపయోగించాలి. ఎలాగ స్తుతించాలి? వాదములతో కాదు, వాదములతో కాదు. కొంతమంది ప్రార్థన చేస్తే కౌంటర్లు వేసి ప్రార్థన చేస్తా అంటారు. కౌంటర్లు వేసి అంటే ఇప్పుడు ఎదుటి వ్యక్తిని ఏమన్నా అనాలనుకోండి, అనలేరు వీళ్ళు, అనలేరు. కాబట్టి వీళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తుంటారంటే, ప్రభువా వాళ్ళు ఇటన్నారు, ప్రభు అటన్నారు అంటే యేసు ప్రభుల వారు ఇప్పటిదాకా విననట్టు ఇప్పుడు ఈమె చెప్పగానే వినేటట్టుగా. ఎంత అవివేకం చూడండి. ఎదుటి వ్యక్తులతో వాదనలు పెట్టుకునే రీతిగా వాదముల కొరకు నోరు తెరుస్తారట. మరికొందరు ఎందుకు తెరుస్తారంట నోరు? 10వ కీర్తనకు రండి ఒకసారి చూద్దాం. 7వ వచనానికి వద్దాం. 10వ కీర్తన 7వ వచనం. వీళ్ళేమి నోరు తెరుస్తారు అని అంటే 10వ కీర్తన 7వ వచనాన్ని మనం చూస్తే, వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతోనూ నిండి ఉన్నది.
వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక క్రింద
ఇంకా పాపం అయింది వద్దులేండి, ఇక్కడ ఆగుదాం. 7వ వచనంలో వారి నోరు ఎలాగుందంట? శాపముతోనూ కపటముతోనూ కొందరి నోర్లు. కపటము అంటే అబద్ధాలు, లేనివి ఉన్నట్టుగా చెప్పడం, ఉన్నవి లేనట్టుగా చెప్పడం. ఎదుటి వ్యక్తిని చెడ్డ చేయాలి అనుకున్నప్పుడు మనం మంచోళ్ళమని ప్రూవ్ చేసుకోవడానికి ఎదుటి వ్యక్తి మీద చెడు చెప్పడం. నీకు తెలుసా నిన్ను ఇట్లా అన్నారు, నిన్ను ఇలాగన్నారు అని చెప్పడం. దేవుడు అన్నాడు, దేవుని నమ్మిన వారు, దేవుని స్తుతించే వారి జీవితాలలో వాదనలు ఉండకూడదు, రెండవది కపటము ఉండకూడదు, మూడవది ఏమి ఉండకూడదు. అక్కడే చూస్తాడా 17వ కీర్తనలో ఒక మాట రాయబడింది. 17వ కీర్తన 10వ వచనాన్ని చూడండి. ఇక్కడ ఒక నోరుంది, ఈ నోరు ఏం మాట్లాడుతుందో?
వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు.
వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు.
వారి నోరు గర్వముగా మాటలాడును.
వారి నోరు ఎట్లా మాట్లాడుతుందంట?
గర్వం.
ఏమనుకుంటున్నావు మేమంటే? గర్వముగా. కొంతమందికి డబ్బులు ఉన్నాయన్న గర్వం, కొంతమందికి పెద్ద కులం అనే గర్వం, కొంతమంది పెద్ద ఉద్యోగం అనే గర్వం. గర్వపు మాటలు, గర్వపు మాటలు. ప్రభువునందు ప్రియులారా, దేవుని నమ్మిన నోరు ఏం మాట్లాడకూడదు? వాదములు మాట్లాడకూడదు, కపటము మాట్లాడకూడదు. ఆ మూడోది ఏంటి? గర్వము. గర్వము ఎప్పటికైనా మీరు చూడండి నాశనం వెళ్ళిపోయేదే. బైబిల్ చెప్పింది, నేను నాశనం చెప్పించడంలే. నాశనమునకు ముందు చెప్పండి గర్వం. అంటే గర్వము ఒకరు చెందుతున్నారు అంటే అది చిన్న వయసు కానీ పెద్ద వయసు కానీ సేవకుడు కానీ విశ్వాసి కానీ ఉద్యోగస్తుడు కానీ ఇంకొకడు కానీ ఎవరైనా కానివ్వండి, ఒక వ్యక్తి గర్వపడుతున్నాడు అని అంటే అతను దేనికి దగ్గరగా ఉన్నాడు?
నాశనానికి దగ్గరగా ఉన్నాడు, చాలా చేరువుగా ఉన్నాడు. గర్వపడకుడు. దేవుడు అన్నాడు, నోరు ఎందుకు తెరవాలట? స్తుతించడానికి తెరవాలి. వాదాలు చేసుకోవడానికి, కపటాలతో గర్వాలతో మాట్లాడడానికి కాదు, స్తుతించడానికి తెరవాలి. రెండవది నోరు ఎందుకు తెరవాలో చూద్దామా? సామెతల గ్రంథం 31వ అధ్యాయము 8వ వచనాన్ని చూడండి ప్రియులారా. ఎంత చక్కటి మాట ఇక్కడ మాట్లాడాడు జ్ఞాని అయిన సొలొమోను.
మూగవారికిని
31వ అధ్యాయము 8వ వచనం.
మూగవారికిని దిక్కులేని వారికందరికిని న్యాయము జరుగునట్లు
మూగవారికిని దిక్కులేని వారికి అందరికిని న్యాయము జరుగునట్లు నీ నోరు.
నీ నోరు తెరువుము.
ఎంత గొప్ప మంచి మాట తెలుసా ఇది. దీన్ని వివరించాలంటే ఒక గంట సమయం కావాలి ప్రియులారా. క్లుప్తంగా వివరిస్తాను. అక్కడ అన్నాడు, మూగవారికి దిక్కులేని వారికి దేవుని నమ్ముకున్న నీవు న్యాయము జరగడానికి నీ నోరును ఏం చేయాలి? తెరవాలి. చిన్న ఎగ్జాంపుల్, ఎవరో మనల్ని నమ్ముకొని ఊరికి వచ్చారు, మనం ఉన్నామని ఒక భరోసాతో వచ్చారు, దేవుణ్ణి తెలుసుకున్నారు, దేవుణ్ణి ఆరాధించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సహజంగా ఈ లోకంలో ఉన్నటువంటి నానుడి లోక సంగతి ఏంటి అంటే, కొంత ఏ దిక్కు లేనటువంటి వారిని భయపెట్టేది ఎక్కువ. వీళ్ళ తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరులే అంటే మాట్లాడేది ఎక్కువ. కానీ దేవుని నమ్మిన వారిని గురించి మాట్లాడుతున్నాడు. ఏం చేశారు వాళ్ళు? న్యాయంగానే ఉన్నారుగా, ఎవరు లేరన్నా వాళ్ళ మీదకి అంత మాట్లాడడం తప్పు అది అని మన నోరు తెరిచి న్యాయము గురించి మాట్లాడాలంట. కానీ దౌర్భాగ్యం ఏంటో తెలుసా? నీ దిక్కున్న చోట చెప్పుకోపని చెప్పి మనమే అన్యాయంగా మాట్లాడితే, మన వాళ్ళను మనమే అన్యాయంగా మాట్లాడితే, నువ్వు నమ్ముకున్న దేవునికి చేసే ప్రార్థనకు ఏమన్నా సంబంధం ఉందా? ఏముండదు. ప్రస్తుత రోజులు ఎలాంటివంటే న్యాయాన్ని సైతం అన్యాయంగా మార్చే రోజులు. దేవుని నమ్మిన వాళ్ళు ఎలాగుండాలో తెలుసా ప్రియులారా? మేము ఏ దిక్కు లేనటువంటి వాళ్ళం అయిపోయాము అంటే, అరే అలాగెందుకు అనుకుంటావు, దేవుడు ఉన్నాడు, ఆయన బిడ్డలమైన మేము కూడా ఉన్నాంలే నీ వెంట. బహుశా నీకు అన్ని విషయాల్లో మేము సహాయం చేయలేకపోవచ్చు, కనీసం నీ బాధపడుతున్నప్పుడు మేమున్నాం అనే ఒక భరోసా నీకు ఇస్తాం, ఆందోళన పడగాకు అని మనం అందించే ఒక ఓదార్పు మాట న్యాయముగా మాట్లాడడానికి నోరు తెరవడం. అవును ప్రియులారా, అందుకే అన్నాడు న్యాయముగా మాట్లాడడానికి నోరు ఏం చేయాలా? తెరవాలా.
దేవుని నమ్ముకున్న వాళ్ళు దేవుని స్తుతించడానికి నోరు తెరవాలా. రెండవది న్యాయంగా మాట్లాడడానికి. న్యాయంగా మాట్లాడడానికి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో న్యాయానికి భిన్నంగా భిన్నంగా నడుచుకుంటున్న రోజులు కాబట్టి న్యాయంగా మాట్లాడడానికి. అందుకే ఇక్కడ రెండు వ్యక్తులను చెప్పాడు. ఒకటి మూగవారు, రెండవది దిక్కులేని వారు. వీళ్లకు న్యాయం జరగాలి అంటే, దిక్కులేని వాళ్ళకు న్యాయం జరగాలంటే ఎవరో ఒకరు దిక్కుగా ఉండాలి. మూగవాళ్ళ తరపున మాట్లాడాలి అంటే వాళ్ళకి ఎంతసేపు ఉన్నా నోరు లేదు, బెబ్బ అనే వాళ్ళే వాళ్ళు. కానీ వారి తరపున మాట్లాడే వ్యక్తిగా ఒక వ్యక్తి నువ్వు ఉన్నావు అని అంటే దేవుడు నిన్ను తన హృదయపు హక్కున చేర్చుకొని దీవిస్తాడు ప్రియులారా. కాబట్టి మన జీవితంలో గుర్తుపెట్టుకోండి, మన నోరు తెరవాల్సిన దేవుని స్తుతించడానికి, న్యాయంగా దిక్కులేని వాళ్ళ తరపున మాట్లాడడానికి. కొంతమంది ఏ దిక్కు లేదు అని అనుకుంటే చాలా గర్వంగా మాట్లాడతారు, కానీ వారి పక్షాన ఎవరుంటారు? దేవుడు ఉంటాడు ప్రియులారా, దేవుడు ఉంటాడు. ఈ పులివెందుల పట్టణంలో ఏ దిక్కు లేకోకుండానే వచ్చామండి మేము. ఒక నాయకుని అండనో, ఒక కులగల ఘనం కలిగినటువంటి వ్యక్తుల అండనో, ఒక వీధిలో పలాని వ్యక్తుల అండ చూసుకొని ఇక్కడికి రాలే మేము. ఇక్కడికి రాలే అసలుకి. ఈ ప్రాంతానికి పరిచర్యలో ఏ దిక్కు లేకోకుండా ఒంటరితనంతో ప్రయాణించినప్పుడు ఆయన న్యాయం చేస్తూనే ఉన్నాడు. నాకు పక్షాన న్యాయం చేసిన దేవుడు నీ పక్షాన కూడా న్యాయం చేస్తాడు. ఆయన ఒక్కడుంటే చాలు. మూడవది, ఎందుకు మన నోరు తెరవాలో చూద్దామా? అక్కడే 31వ అధ్యాయం సామెతల గ్రంథం, అక్కడే ఉండండి, కొన్ని విషయాలు మీతో చెప్తాను. 26వ వచనం చూడండి, 31వ అధ్యాయం 26వ వచనం.
జ్ఞానము కలిగి తన నోరు తెరుచును.
జ్ఞానము కలిగి తన నోరు తెరుచును. చాలు పురుగులారా, ఇంకా చాలు, మన సబ్జెక్ట్లోనే ఉందాం, బోధించిన వద్దు. మూడవది, జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి నోరు తెరవాలి. దేనికి తెరవాలి నోరు? జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి. వాగుడుకాయలు అంటారు కొంతమంది, ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు, మాట్లాడుతుంటారు అంతే, అర్థం పర్థం ఏమీ ఉండదు, అందులో సారాంశం ఏమీ ఉండదు, ఊరికే మాట్లాడుతుంటారు. చిన్న ఎగ్జాంపుల్ మీకు జ్ఞాపకం చేస్తాను. రాత్రి మనం అందరం భోంచేసి ప్రార్థన చేసుకుని పడుకొని నిద్రపోయిన తర్వాత వీధిలో ఎవ్వరు తిరుగుతుండరు, కానీ కుక్క మాత్రం ఊరకనే ఏం చేస్తుంది? బో అని మురుగుతుంటుంది అంతే. పొరపాటుగా మీరు వచ్చి లైట్ ఆన్ చేసి బయటికి వచ్చి ఆ చుట్టూ చూడండి, ఆ కుక్క చుట్టూ ఎవరైనా మనుషులు ఉంటారేమో, ఉంటారా? ఎవరు ఉండరు. అది అరుస్తుంటుంది అంతే. ఎందుకు అరుస్తుందో సహజంగా మన వాళ్ళు ఏంటంటే, కుక్కలకు రాత్రిలో ఇప్పుడు దయాలు కనపడతాయంటే, కుక్కలకే కనపడతాయి, మనకు కనపడవా?
అంటే కుక్కలకు దయాలు కనపడడంలో ఎక్స్పర్ట్ అవి. బుద్ధిహీనత, అది ఎందుకు అరుస్తుందో అది తెలీదు. ఈరోజు చాలామంది ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. కొంతమంది ఊరికే మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అన్నాడు, నన్ను నమ్ముకున్న మీరు అలాగ మాట్లాడగాకండి, జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి మాత్రమే మీరు మాట్లాడండి. అందుకే సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో చూడండి, ఒక మాట అంటాడు. 10వ అధ్యాయము 11వ వచనం, మనము జ్ఞానాన్ని ఎలాగ వ్యక్తపరచాలో 10వ అధ్యాయం సామెతల గ్రంథం 11వ వచనం, నీతిమంతుని నోరు జీవపు ఊట.
నీతిమంతుని నోరు జీవపు ఊట,
రెండో నోరు కూడా ఉంది ఇక్కడ.
భక్తిహీనుల నోరు
భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరుచును.
బలాత్కారమును మరుగుపరచును.
చాలు. జ్ఞానాన్ని వ్యక్తపరచడము అంటే నీతిని గురించి మాట్లాడడం. దేని గురించి మాట్లాడడం? నీతిని గురించి మాట్లాడడం. నీతి మాలిన మాటలు మాట్లాడడం కాదు జ్ఞానం గురించి. జ్ఞానాన్ని వ్యక్తపరచడం అంటే నీతి కలిగిన దేవుడు, నీతి కలిగి బ్రతకాలని మాట్లాడడం. ప్రియులారా, మాట్లాడడం. నేను మొన్నటి దినాన కడపకు వెళ్ళాను. ఒక దైవజనుడికి ఆయనతో పాటు నేను ఇద్దరం కలిసి వెళ్ళి, ఆయనతో పాటు ఉన్నటువంటి దైవజనుడు ఈ మధ్య కాలంలోనే హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఆపరేషను బాగా అయింది అనుకున్నారు, కానీ అది ఫెయిల్ అయిపోయి మొత్తం పైన అన్న చనిపోయాడు. జమ్మలమడుగులో మన దైవజనుడు, ఆయనతో పాటు పనిచేసే దైవజనుడు కొంత మనస్సులో కలత చెందాడనమాట. ఒకసారి నేను కూడా అంత బాడీ ఈ హార్ట్కి సంబంధించి చెక్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నేను అన్నాను, అన్న నేను తీసుకెళ్తాను రండి, నేను చూపిస్తాను రండి అని చెప్పేసి పిలుచుకెళ్ళాను. మేమిద్దరం టిఫిన్ చేయడానికి అని చెప్పేసి ఆ హోటల్ దగ్గరికి వెళ్ళాం. టోకెన్ తీసుకున్నాం, టిఫిన్ చేయడానికి హోటల్ దగ్గరికి వెళ్ళాం. ఆ హోటల్ దగ్గర ఒక బోర్డు పెట్టారు, ఈ దినపు మాట అని. ఏమిటో ఈ దినపు మాట అని చూస్తే అక్కడ రాయబడినటువంటి ఒక మాట అండి. ఆ కిందన రాసిన ఆ మాట మాట్లాడిన వ్యక్తి పేరు కూడా రాశారు. ఒక ఆంగ్ల కవి అతని పేరు. వాళ్ళు రాశారు ప్రభునందు ప్రియులారా. ఆ మాట చూసినప్పుడు నేను అనుకున్నాను కొంచెము అన్నతో కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత నా భార్యతో నేను మాట్లాడాను. నీతి కలిగిన వాడంట, నీతిగా బతికేవాడంట ఎప్పుడు పొగరుగానే ఉంటాడంట. వాడు రాజీ పడ్డంట ఎవరి దగ్గర, వాని మాటలు ఎవడికి తల దించుకునేటట్టుగా ఉండడంట. వాడు ఎప్పుడు పొగరుగానే. నేను అనుకున్నాను పొగరుగా కనేదానికన్నా ఇంకేదైనా పదం వాడింటే బాగుండేమో అని అనుకున్నాను. కానీ తర్వాత నాకు అర్థమైందంటే నిజమే, వాడు నీతి నియమంగా బ్రతికాడు అని అంటే గన వాని మాటలు ఎప్పుడు ఎట్లుంటాయి? కొట్టినట్టే ఉంటాయి. తప్పు చేసేవాడే తప్పించుకోవడానికి వాళ్ళు చేయాలా వీళ్ళు చేయాలా వాళ్ళు చేయాలా వీళ్ళు చేయాలని అందరినీ పక్కన వాళ్ళని చూపిస్తాడు. కానీ నీతిగా బ్రతికేవాడు ఎప్పుడు పొగరుగానే మాట్లాడతాడు. ఇక్కడ అన్నాడు, నీతి కలిగినటువంటి మాటలు మాట్లాడడానికి, జ్ఞానాన్ని వ్యక్తం చేయడానికి నోరు తెరవాలి. రెండోది అక్కడే 10వ అధ్యాయం 31 వచనం చూడండి. అదే అధ్యాయంలో ఇంకొక మాట రాయబడి ఉంది, నీతిమంతుని నోరు జ్ఞానోపదేశము చేయును, పలుకును, పలుకు నాలుక పెరికివే.
నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు.
మూడవది అక్కడే నీతిమంతుని నోరు ఏం పలుకుతుందంట? జ్ఞానోపదేశము, జ్ఞానోపదేశం. అక్కడే 12:6లో కూడా చూడండి, చాలా మంచి మాట రాయబడి ఉంది. 12వ అధ్యాయము 6వ వచనం, సామెతల గ్రంథం 12:6లో భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని ఏం చేస్తుంది?
భక్తిహీనుల మాటలు నరహత్య చేయు పొంచువారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని విడిపించును.
విడిపిస్తుంది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన నోరు దేవుని స్తుతించడానికి, మన నోరు ఏ దిక్కు లేదన్నటువంటి వారి తరపున మాట్లాడడానికి న్యాయంగా మన నోరు జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి. ఇప్పుడు మీరు చెప్పండి, జ్ఞానము అనగానే ఒక మాటలో చెప్పమంటే ఏం చెప్తారు మీరు? దేవుని వాక్యమే చెప్తారు. ఎస్, దేవుని వాక్యాన్ని వ్యక్తపరచడానికి, దేవుని నామాన్ని వ్యక్తపరచడానికి, దేవుని గొప్పతనాన్ని పదుగురికి చాటి చెప్పడానికి మన నోరుని ఏం చేయాలి? తెరవాలి. 119వ కీర్తన 131వ వచనం.
నీ ఆజ్ఞల ఎందైనా అధిక వాంఛ చేత నేను నా నోరు తెరిచి ఒగర్చుచున్నాను.
నీ ఆజ్ఞల ఎందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను. చాలు. ప్రభునందు ప్రియులారా, నోరు మొదటిది దేవుని స్తుతించడానికి తెరవాలట, రెండోది న్యాయము మాట్లాడడానికి తెరవాలట, మూడవది జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి తెరవాలట, మూడవది ఆజ్ఞలను ప్రకటించడానికి లేదా ఆజ్ఞలను గూర్చి ఎదురు ఒగర్చడం అంటే ఇంకా కావాలని ఎదురు చూడడం. అక్కడ ఒక పదం వాడాడు 131లో, మీరు చూశారు లేదో, నీ ఆజ్ఞల ఎందైన అధిక వాంఛ చేత అన్నాడు. వాంఛ అనే పదము పాత నిబంధనలో ఆదికాండం 3వ అధ్యాయంలో మనకు వస్తుంది. ఎవరి దగ్గర? ఆదాము అవ్వల దగ్గర. నీకు ఆయన మీద అంటే ఆవతో అంటున్నాడు, నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి నీ భర్త మీద నీకేం కలుగుతుంది? వాంఛ కలుగును అన్నాడు. ఇక్కడేమన్నాడు? నీ ఆజ్ఞల ఎందైనా అధిక వాంఛ చేత అన్నాడు. అంటే వాంఛ అంటే ఏంటి? తీరని కోరిక. ఇంకా చాలు అంటే భర్తతో ఈ జీవితం ఇంతవరకు చాలు అని ఎప్పుడు అనుకోం.
జీవితం అయిపోయినా కూడా ఇంకా కొంత, నేను చెప్పాను కదండి మొన్న దైవజనుడు చనిపోయాడని. ఆయన భార్యతో మాట్లాడడానికి నిన్న ఆదివారం వెళ్ళాం మేము. కూర్చొని మాట్లాడుతుంటే ఆమె అంటుంది, ఇంకొంతకాలం బ్రతికి ఇంకొన్ని మాటలు చెప్పింటే బాగుండేది అంటే. ఆమెకు ఇంకా ఆయన చనిపోయి దాదాపు నెల అవుతున్నా ఏముంది? వాంఛ ఉంది. నా భర్త ఇంకా కొంతకాలం ఉంటే బాగుండు అంటే ఒక స్త్రీకి తన భర్త మీద వాంఛ ఉన్నట్టుగా ఒక విశ్వాసికి దేవుని ఆజ్ఞల మీద ఏముండాలి? వాంఛ ఉండాలి. ఆ వాంఛను తీర్చుకోవడానికి నోరు తెరవాలి. అంటే ఇంకా నేను దేవుని మాటలు వినాలి, ఇంకా నేను దేవుని మాటలు వినాలి, ఇంకా నేను దేవుని సంగతులు నేర్చుకోవాలన్న వాంఛ అనునిత్యము మనకు ఉండాలి ప్రియులారా. ఇంకా చాలా అబ్బా, ఎప్పుడు చెప్పిన ప్రసంగాలే, లేకపోతే ఎప్పుడు గద్దిస్తాడు, ఎప్పుడు పాడిన పాటే కాదు. దేవుని ఆజ్ఞలను గూర్చిన వాంఛ కొరకై నోరు ఒగర్చాలి, ఎదురు చూడాలి, ఇంకా కావాలి అని. దేవుడు నాలుగు విషయాలు దేవుని నమ్మిన మనం ఎందుకు నోరు తెరవాలి అంటే, దేవుని స్తుతించడానికి మన నోరు తెరవాలి. ఎప్పుడు ఈ నోటిలో స్తుతి ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరచడమే స్తుతి. రెండవది, దిక్కులేని వారి పక్షముగా, మూగవారి పక్షముగా ఈ నోరు ఏం చేయాలి? న్యాయంగా మాట్లాడడానికి నోరు తెరవాలి. మూడవది, ఈ నోరు దేవుని జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి, ఇదర్రా దేవుని జ్ఞానం అని సమాజానికి వ్యక్తపరచడానికి, మన బంధువులు, రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులకు వ్యక్తపరచడానికి మన నోరు తెరవాలి. చివరిగా మన నోరు ఆజ్ఞలను గూర్చినటువంటి వాంఛ చేత మన నోరు ఒగర్చాలి. ఇంకా నాకు కావాలి దేవుని ఆజ్ఞలు, ఇంకా దేవుని మాటలు వినాలని. ఎప్పుడైతే దీని కొరకై తపన కలిగి ఉంటామో అప్పుడు దేవుడు 81వ కీర్తన 10వ వచనంలో అన్నాడు, ఆసాపు ద్వారా మాట్లాడుతూ, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. దీని కొరకై మన నోరు తెరుస్తూ ఉన్నప్పుడు ఇవి ఎప్పటికప్పుడు జ్ఞానాన్ని, స్తుతించే బిడ్డలకు జ్ఞానాన్ని, న్యాయం చేసే గుణాన్ని, ఆజ్ఞలు గూర్చిన వాంఛ ఎప్పటికప్పుడు ఇస్తూ, కొత్తదనాన్ని ఇస్తూ మన నోటిని ఆత్మ సంబంధమైన వాక్యము చేత నింపేవాడుగా ఉన్నాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా నా నోరు దీని కొరకై తెరవడానికి, నిన్ను స్తుతించడానికి, దేవా న్యాయముగా మాట్లాడడానికి, జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి, నీ ఆజ్ఞలు గూర్చిన వాంఛ చేత ఒగర్చడానికి నా నోరు నేను తెరుస్తాను. నిన్ను నమ్ముకున్న బిడ్డగా నీ కృపలో జ్ఞాపకం చేసుకో ప్రభు అని అడుగుదాం. ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం.
మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. స్తుతి నొందదగిన పరిశుద్ధుడు అయిన దేవుడవు. ఆసాపుతో అలనాడు మీరు మాట్లాడుతూ 81వ కీర్తన 10వ వచనములో, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అన్నారు. నాయనా, దేని చేత మా నోటిని మీరు నింపుతారు అంటే నవ్వు చేత, మీ వాక్యమనే ఆహారము చేత నింపుతానని గడిచిన సందేశములో మాట్లాడారు. ఇప్పుడు నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము ఎందుకు నోరు తెరవాలి అనంటే, మిమ్మల్ని స్తుతించడానికి, న్యాయాన్ని మాట్లాడడానికి, జ్ఞానాన్ని వ్యక్తపరచడానికి, నీ ఆజ్ఞలను గూర్చినటువంటి వాంఛ చేత మా నోరు ఒగుర్చున్నట్లు తండ్రి మీరు కృప చూపండి. ఈ వాక్యమైన బిడ్డలు తమ నోరు వాదముల కొరకు, గర్వము కొరకు, కపటము కొరకు, నా తండ్రి బుద్ధిహీనత కొరకు తెరుస్తూ ఉన్నట్లయితే తమ నోటిని కాపు పెట్టుకుని జాగ్రత్త వహించడానికి సహాయం చేయండి. నాయన, ప్రకటించిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును, మీ ప్రియ కుమారుడును, మా ప్రాణనాథుడు, విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.